ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం అనగా 23-2-2025. నేడు తిథి వచ్చేసరికి కృష్ణపక్షంలో దశమి తిథి. అలాగే ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం. ఈరోజు వజ్రయోగం, తదనంతరం విష్ణుకరణం. ఈరోజు భానువారం అంటే ఆదివారం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు శ్రీ సూర్యనారాయణ యొక్క కవచం కానీ, సూర్య భగవానుడి యొక్క స్తోత్రాలు కానీ, శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సుల కోసం విష్ణు సహస్రనామం చదివినట్లయితే మంచి ఫలితాన్ని పొందొచ్చు. ఇది నేటి పంచాంగం. స్వస్తి.